కాంగ్రెస్ పార్టీ గెలుపే లక్ష్యంగా పనిచేసిన కార్యకర్తలను పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఝాన్సీరెడ్డి గుర్తించడం లేదని దేవరుప్పుల పిఎస్ డైరెక్టర్ పెద్ది కృష్ణమూర్తి గౌడ్ ఆరోపించారు. కొడకండ్ల మండల కేంద్రంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
నాయకులుగా నమ్ముకున్న జెండా కోసం ప్రాణాలు అర్పించడానికి సిద్ధంగా ఉన్న కార్యకర్తలం మేమందరం ఇప్పటి నుంచెల్లి ఇక్కడ జరిగిన ఈ 50 మంది కార్యకర్తల నాయకుల సమక్షంలో ప్రతి గ్రామం తిరుగుతాం, అందరినీ కలుపుకుంటాం. నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తాం. ఎమ్మెల్యే గారు దయచేసి మీరు అర్థం చేసుకోండి, ఈ పాలకుర్తి నియోజకవర్గానికి మీరు ఎమ్మెల్యే కావడానికి ఇక్కడ కూర్చున్న నాయకులే నిజమైన నాయకులు. మీ దగ్గర స్వార్థం కోసం, స్వలాభం కోసం, మీ మీద ప్రేమ లేకున్నా కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేయాలని చూసిన వారి అక్కర కోసమే నీ దగ్గర నీ చెంత ఉంటుండ్రు. దయచేసి ఎమ్మెల్యే గారికి మరొకసారి కూడా చెప్తున్నాం, కార్యకర్తలను కాపాడుకోండి, పార్టీని రక్షించండి. మీ అత్తాకోడళ్ళ ముచ్చట మాకు సంబంధం లేదు. ఇక్కడ జరుగుతున్నది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో నేను పత్రిక సమావేశం పెడితే మీకొచ్చిన నష్టమేముంది? నిన్న ఒక సందర్భంలో డిజిటల్ సభ్యత్వం కాంగ్రెస్ పార్టీ ఆమోదింపబడ్డ వ్యక్తులు సభ్యత్వం నాడు లేని వాళ్ళు నాకు సభ్యత్వం లేదు అంటారు. కాంగ్రెస్ పార్టీ కోసం ఎంతో ఖర్చు పెట్టాను, ఎంతో శ్రమోర్చాను. ఈ రోజు మాట్లాడే వాళ్ళు పాలకుర్తి బహిరంగ సభల మైకు పట్టుకోవాలంటే దొరను చూసి లాగులు తడుపుకుర్రు, దొరను చూసి లాగులు తడుపుకుర్రు. అదే తొర్రూరు మీటింగ్లా నేను దయాకర్ రావును విమర్శించేనాడు నువ్వెందుకు మాట్లాడుతున్నావు, మనం ఎక్కడ పోతామో రేపు పరిస్థితి ఏంది అది గుర్తుపెట్టుకున్నావా అని అన్నారు. కానీ నేను కాంగ్రెస్ పార్టీ జెండాను నమ్ముకున్నా, కష్టం చేసే కార్యకర్తలు నమ్ముకొని ఇక్కడి వరకు వచ్చినా. ఖచ్చితంగా ఈ 3 మండలాలలో కాంగ్రెస్ పార్టీని రక్షించుకోవడం కోసం, కాపాడుకోవడం కోసం ఎమ్మెల్యే గారిని ఆలోచించమని చెప్తున్నాం. ఇన్ఛార్జ్ అని చెప్పుకునే పడే ఝాన్సీ రెడ్డి గారు కూడా మీరు చేయబట్టి ఇక్కడున్న కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడుతుర్రు. మీ విధానంలో అమెరికా సిస్టమ్ వేరు, పాలకుర్తి గడ్డ చరిత్ర వేరు. ఊకనే మాటలు చెప్పుకోవడానికి సాకలైలమ్మ పేరును వాడుతుర్రు. సాకలైలమ్మ నైజం ఏందో తెలుసా? సాకలైలమ్మ పోరాట తత్వం ఏందో మీకు ఎక్కడ గుర్తింపు ఉంది? నేను కూడా ఈ గడ్డ మీద సర్వాయి పాపన్న నాయకత్వం చేసిన జాతి నుంచి వచ్చిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ జాతులందరినీ కలుపుకొని ఉద్యమం చేయడానికి.